హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? ముందుగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దండి. అలా చేయడం వల్ల ఇంకొంతమందికి మన ఛానల్ అనేది రీచ్ అవుతుంది. లైక్ చేయడం వల్ల వాళ్ళకు కూడా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. 3000 మందికి దగ్గరలో ఉంది మన ఛానల్ అనేది. ఇంకా సిరిమాను సంబరాలండి. ఇది చింత చెట్టు అండి. చెట్టుని తరలించడం చూసారు కదా. ఇంకా ఇలా తయారు చేస్తారండి ఆ చెట్టుని, సిరిమాను చెట్టుని. ఇంకా ఆ రోజంతా పూజారి గారి ఒంటి మీదనే ఉంటుందండి అమ్మవారు. ఆయన్నే ఇలా 3 సార్లు టెంపుల్ నుంచి విజయనగరం కోటకి, కోట నుంచి టెంపుల్కి అలా 3 రౌండ్లు వేసిన వెంటనే చాలామంది మేకపోతులు వేసుకునే వాళ్ళు, కోళ్ళు కోసుకునే వాళ్ళు కోడి కోసుకుని నైవేద్యం అయితే పెట్టేసుకుంటారు. చుట్టపట్టాలతో అంగరంగ వైభవంగా చేసుకుంటారు కదా. ఇంకా అందరూ ఉంటారు కదా. మరుసటి రోజు దుమ్ముల పండుగని చేసుకుంటారండి. ఆ రోజు కూడా పెట్టుకుంటారు నైవేద్యాలు. నేనైతే ఇక్కడ ములవాకు పప్పు అయితే వండుతున్నాను. బుధవారం అయితే నేను నైవేద్యం పెట్టానండి. మా సైడ్ అయితే అనువులు వేసి వండుతారండి మునగ.